గెలుపు కోసం హిందూపురం చేరుకున్నారట రజనీకాంత్. సూపర్ స్టార్ రజనీకాంత్ కొద్దిసేపటి క్రితమే మరి బాలయ్య కోసం అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గెలవాలని కోరుతూ ఆయన మిత్రుడిగా చెప్పుకునేటువంటి ఆయన వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి మంచిగా క్రేజ్ పెరుగుతోంది. 2024లో మరి జరగబోతున్నటువంటి ఈ ఎన్నికలలో భారీ విజయం సాధిస్తుందనేటువంటి సంగతి తెలిసిందే. ఆ విజయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సైతం ముందుకు రాబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు సైతం బాలయ్య బాబు హ్యాట్రిక్ హిట్ కొడతారని అయితే బాగా ఎదురు చూస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ విషయంలో మాత్రం అందరూ సంతోషంగా అయితే చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తారని ఒక పక్క ఎదురు చూస్తుంటే, ఇప్పుడు ఏకంగా ఇండియన్ సినిమా హీరోలో సూపర్ స్టార్గా చెప్పుకునేటువంటి రజనీకాంత్ బాలయ్య బాబు కోసం హిందూపురం అడుగుపెట్టారట. హిందూపురం నుంచి ఆయన ఎంతో చక్కగా మరి ప్రచారం కూడా చేస్తారని తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో సంతోషంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే ప్రేక్షకులు కూడా హిందూపురం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ కోసం రాజా ఎంతో అద్భుతంగా రజనీకాంత్ రావడం మరింత ఆనందాన్ని అయితే అందిస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సంచలనంగా మారుతోంది.